జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ ధనంజయ. ధనంజయ అంటే ఇక్కడ అర్జునుడు. జయాపజయములందు ఆసక్తి వీడి నీవు సమభావంతో కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఈ సమత్వ భావమునే యోగము అని కూడా అందురు. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణా ఫలహేతవః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ ధనంజయ, సమత్వ బుద్ధితో చేసే నిష్కామ కర్మల కన్నా ప్రతిఫలాన్ని ఆశించి చేసే కర్మలు ఎంతో హీనమైనవి. అందువల్ల నీవు సమబుద్ధినే ఆశ్రయించు. ఫలములను ఆశించి కర్మలు చేసేవారు దీనులు, అల్పులు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సమత్వ బుద్ధితో కర్మలు ఆచరించిన వారు ఈ లోకమునందే అనగా ఈ జన్మలోనే పుణ్యపాపములను రెండింటినీ విడిచిపెట్టెదరు. అందుచేత ప్రతిభతో పని చేయడం అనే యోగము కొరకు ప్రయత్నింపుము.